ఆంధ్ర కేసరి టంగుటూరు ప్రకాశం పంతుల జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనందరం ముందుకు సాగాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారి అన్నారు ఆంధ్ర కేసరి టంగుటూరు ప్రకాశం పంతులు అరవై ఎనిమిదవ వద్దంతిని పురస్కరించుకొని కలెక్టరేట్ లోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ తమీం అన్సార్య ఒంగోలు ఎమ్మెల్యే దాంచల జనార్దన్ ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ నగర మేయర్ గంగాడ సుజాత టంగుటూరు ప్రకాశ పంతులు ముని మనవడు టంగుటూరు సంతోష్ జిల్లా అధికారులు ప్రజా ప్రతినిధులు పూలమాల వేసి అర్పించారు ఈ సందర్భంగా టంగుటూరు ప్రకాశ పంతులు ముని మనవడు టంగుటూరి సంతోష్ సన్మానించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర పోరాటంలో అభివృద్ధిలో టంగుటూరు ప్రకాశం పంతులు పాత్ర ఎంతో కీలకమన్నారు ఆయన ఆశయ సాధనకు కృషి చేద్దామన్నారు ఒంగోలు ఎమ్మెల్యే దాంచల్ జనార్దన్ మాట్లాడుతూ ధైర్య సాహసాలకు ప్రతీక టంగుటూరి అన్నారు దేశ స్వాతంత్రం కోసం ఆయన చేసిన పోరాటం స్ఫూర్తిదాయకం అన్నారు రాజకీయాల్లో వారు నెలకొల్పిన విలువలు మనకు ఆదర్శమన్నారు నగర మేయర్ గంగాడు సుజాత మాట్లాడుతూ టంగుటూరు ప్రకాశం పంతుల జీవితం మనకు ఆదర్శమన్నారు ఎస్ఎన్పోడ శాసనసభ్యులు విజయకుమార్ మాట్లాడుతూ న్యాయవాద వృత్తిలో ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ త్యాగం చేసి దేశ స్వతంత్రంలో పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి టంగుటూరు ప్రకాశం పంతులు అన్నారు ంద్రకేశరి రంగుతూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ క్రమేసస్లో ఉన్న ఆయన విగ్రహానికి చేసి అందరూ అధికారుతో ఈరోజు ఆయన విగ్రహానికి ఘనంగా దివాళి అర్పించడం జరిగింది ఆయన దేశ స్వాతంత్ర్య పోరాటంలో చేసిన త్యాగాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవల్ని ఈరోజు మనం అందరం కూడా స్మర స్మరించుకుంటున్నాము ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు ఈరోజు మన తమటూరు ప్రకాశం పంతులు గారు అరవై ఎనిమిదవ వద్ద సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో మన కలెక్టర్ గారు అదేవిధంగా శాసనసభ్యులు విజయ్ గారు మేయర్ గారు డిఆర్ఓ గారు అందరూ అధికారులు అందరం కూడా ఆయన నివాళులర్పించడం జరిగింది ముఖ్యంగా తమటూరు ప్రకాశం పంతులు గారు అందరూ కూడా మనం ఒకసారి ఈరోజు అందరూ కూడా ఆలోచించాలి ఆయన ఆ రోజు స్వతంత్రం కోసం అన్ని విధంగా పోరాడాడు అదేవిధంగా మన జిల్లాలోనే ఆయన వినోదరాయని పాలనలో జరిపించి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాల్లో ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం ఆయన సేవలు చేయడం జరిగింది దానికోసం ఆయన ధైర్య సాహసాలను చూసి ఆ రోజు ఆంధ్ర కూడా ఆయనకు డీలు ఇవ్వటం అదేవిధంగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా మన కనుక ప్రకాశం బంద్ర గారు కూడా ఉండటం ఆ తర్వాత ఆయన చేసిన సేవలు కూడా గుర్తుపెట్టుకొని గత పంతొమ్మిది వందల డెబ్బై రోజులో ఆయనకి ప్రకాశం జిల్లాను కూడా ఆయనకి ప్రకాశం జిల్లాకు పేరు పెట్టి ఆయన గుర్తుండేటట్టుగా కట్టబోట జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం ఆయన మన అందరూ కూడా ముందుకు వెళ్ళాలి ఆయన ఒక ధైర్యం చేయాలి ఎప్పుడు కూడా గుండె చూపించి రొమ్ము చూపించి ఇక్కడ కాల్సిన రా అనే ఒక ధైర్యంతో ఎప్పుడు పోరాడి వ్యక్తి అలాంటి ఆంధ్రప్రదేశ్ని మన జిల్లాలో పుట్టడం అదేవిధంగా ఆయన స్ఫూర్తితోటి మన అందరం కూడా ముందుకెళ్లాల్సిన అంశాలున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ తప్పకుండా రాజకీయాల్లో ఆయన తోటి ఆయన అదివరకు రెవెన్యూ మినిస్టర్గా కూడా చేశాడు ముఖ్యమంత్రిగా చేశారు అనేక పదవులతోటి ఆయన చేసిన పథకాలు కానీ ఆయన చేసిన ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు కూడా కూడా సందర్భంగా ముందుకు వెళ్తామని చెప్పి నమస్కారం అండి ఈరోజు స్వర్గీయ ఆంధ్ర కేసరి టంగటూరి ప్రకాశం గారి యొక్క వర్ధన సందర్భంగా మన ప్రకాశం భవనంలో మరి ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు స్వాతంత్ర సమరంలో ఎక్కువగా మరి మన ఆంధ్ర రాష్ట్రం తరఫున పోరాడి గాంధీ గారి ప్రిశిష్యుడిగా ఎదిగి అలాగే సైమన్ కమిషన్లో కానివ్వండి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి అలాగే సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి వారు ముందుకు వచ్చి మరి బ్రిటిష్ వారితో పోరాడి తర్వాత జైలుకెళ్లి ఎన్నో ఇబ్బందులు పడి చివరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలుగు మన తొలి తెలుగు మరి ముఖ్యమంత్రిగా క్యాచ్ చెందారు మన పంతొమ్మిది వందల యాభై మూడులో మనకి తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు రాష్ట్రం కర్నూలు రాజధానిగా ఏర్పడిన తర్వాత తొలి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు మనకి నియమించబడడం జరిగింది వారి యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారి పాలనలో అనేక సంస్కరణలు నిర్వహించడం జరిగిందండి అలాగే నమస్కారంలు పెద్దలు ప్రకాశం పంతులు గారికి వర్ధంతి సందర్భంగా ఈరోజు కలెక్టర్ గారు డిఆర్ఓ గారు ఏసీ గారు అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే రామచల్ల జనార్దన్ గారు ఇక్కడ విచ్చేసిన అనేక మందిని ఆయన ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆయన విగ్రహానికి తండ్రి వేశాం ప్రకాశం పంతులు గారు మన రా మన దేశ ఇండిపెండెన్స్ కోసం ఎంతో పోరాడిన వ్యక్తి ఆయన ఒక మంచి లాయర్గా ఎంతో డబ్బులు సంపాదించిన సమయంలో మన స్వాతంత్రం కోసము ఆయన ఆ లాయర్ వృత్తిని కూడా త్యాగం చేసి ఆయన మన దేశం కోసం పోరాడిన వ్యక్తి ఆడపిల్లే పడ్డాను జ్యులరీ ఫర్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ తులసి రామ్ థియేటర్ కర్నూల్ రోడ్ ఒంగోలు